హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాధమ్మకి హార్ట్ స్ట్రోక్ రావడంతో వసుధార తనని కాపాడుతారు. రిషి వసుధారతో అంటూ ఉంటారు, మేడం గారు, అమ్మ నాన్న చనిపోయాక నానమ్మ నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. తన ప్రాణమే నేనన్నట్టు బ్రతుకుతున్నారు. అలాంటి నానమ్మ ప్రాణాలని మీరు కాపాడారు మేడం గారు అని అంటారు రిషి. ఎందుకు రిషి సార్ ఇలా మాట్లాడుతున్నారు? నిజంగా తను రిషి సార్ కాదా, రంగానా? నేనే రిషి సార్ అనుకుంటున్నానా? అదేమీ లేదు. అసలు రిషి సార్కి వీళ్లతో బంధం ఎలా ఏర్పడింది? రాధమ్మ గారు ఆల్రెడీ 2-3 సార్లు నాకు గుండె నొప్పి వచ్చిందని చెప్పారు. రిషి సార్ మాత్రం నాకు తెలీదు అంటున్నారు. ఈ విషయంలో రిషి సార్ ఇప్పుడే అంటే ఈ మధ్య కాలంలోనే ఇక్కడికి వచ్చినట్టు ఖచ్చితంగా అర్థమవుతుంది. అంటే ఆ రాధమ్మ విషయంలో అలాగే రిషి సార్ విషయంలో ఏదో రహస్యం ఉందని తెలుస్తుంది. ఆ రహస్యం ఏంటి అన్నది తెలుసుకోవాలి అని అనుకుంటారు. ఇక వసుధార, మేడం గారు నేను మందులు తీసుకుని వస్తాను అని చెప్పి రిషి వసుధార వైపు చూస్తూ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా డిబిఎస్టి కాలేజీలో మీటింగ్ ఏర్పాటవుతుంది. మినిస్టర్ గారు మీటింగ్లో మాట్లాడుతూ ఉంటారు. ఈ కాలేజీకి 1 వీక్ టైం ఇచ్చాను. మీలో ఎవరో ఎండి అవ్వాలని అనుకున్నాను. వసుధార కాలేజీని విడిచి వెళ్ళిపోయాక ఎవరూ కనీసం ఎండి బాధ్యతలు తీసుకోలేదు. మరి ఈ కాలేజీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అంటే అనగానే, సార్ మీరే ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు కదా అని అంటారు మహేంద్ర. నేను తీసుకున్నాను. ఈ కాలేజీ ఎండీగా మను ఉండడం చాలా మంచిదని అనుకుంటున్నాను. తనకి ఈ కాలేజీ గురించి అలాగే ఇక్కడున్న స్టూడెంట్స్ పట్ల కాలేజీ ఎలా అభివృద్ధి చెయ్యాలా అన్నది తనకి తెలుసు అని అంటారు మినిస్టర్ గారు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అవుతారు. అదేంటి సార్, ఇక్కడ మేమందరం ఉండగా తనకి మీరు ఎలా అవకాశం ఇస్తారు అని అంటారు శైలేంద్ర. ఇదే శైలేంద్ర నీలో నచ్చనిది, ఎందుకంటే నీకు కోపం ఎక్కువ, ఆలోచన లేదు. కాలేజీ గురించి నీకంటే ఎక్కువగా మనుకే అనుభవం ఉందని అర్థమవుతుంది. అందుకే మనునే డిబిఎస్టి కాలేజీకి ఎండీగా నిర్ణయించాను అని అంటారు. ఇక శైలేంద్ర, ఏంటి సార్ అలా అంటారేంటి అని చెప్పి కోపంగా మాట్లాడుతూ ఉంటే ఫణీంద్ర అంటారు, శైలేంద్ర సైలెంట్గా ఉండు అని అంటారు ఫణీంద్ర. ఇక మహేంద్రని అడుగుతారు, మహేంద్ర గారు మీ నిర్ణయం అనగానే మీరు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడతాను అని అంటారు మహేంద్ర. ఇక ఫణీంద్ర కూడా అలాగే అనడంతో మను నువ్వే ఈ రోజు నుండి ఈ DBST కాలేజీకి ఎండీవి అని అంటారు. లేదు సార్, మీ నిర్ణయం నాకు నచ్చలేదు, నేను DBST కాలేజీకి ఎండీగా ఉండలేను అని అంటారు మను. ఒక్కసారిగా అక్కడున్న వారంతా షాక్ అవుతారు. శైలేంద్ర అయితే ఇదేంటి వీడు, ఎప్పటినుండో ఈ కుర్చీ కోసం ఎన్నో చేశాను, నాకు దక్కలేదు, వీడికి దక్కినా వద్దంటున్నాడు, అంటే అదృష్టం నా వైపే ఉందన్నమాట అని అంటూ ఉంటారు శైలేంద్ర మనసులో. మను ఏం మాట్లాడుతున్నావు అని అంటారు మినిస్టర్. అవును సార్, నాకు ఈ పదవులు ఈ బంధాలు ఇవన్నీ అవసరం లేదు సార్, నాకు అమ్మ ప్రేమ మాత్రమే కావాలనుకుంటున్నాను. ఈ కాలేజీకి నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను, అందుకే కాలేజీ ఎండీగా నేను ఉండబోను అని అంటారు మను. మను అలా అంటావేంటి? ఈ కాలేజీ గురించి వసుధార అలాగే రిషి ఎంతగానో చేశారు, నువ్వు కూడా అలాగే ఆలోచిస్తావు, ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటారు ఇక మినిస్టర్. లేదు సార్, కొన్ని రోజుల తర్వాత ఈ కాలేజీకే నేను దూరం అవ్వాలనుకుంటున్నాను, అలాంటప్పుడు ఇప్పుడు ఎండీగా ఉండాలనుకోవటం లేదు అని చెప్పి అంటారు మను. ఇక మహేంద్ర మను వైపు చూస్తూ అనుపమ అన్న మాటలు గుర్తు చేసుకుంటారు. సార్ చూసారా, మీరు ఇస్తానన్నా ఆ మను అంగీకరించటం లేదు, నేను ఎండీగా ఉంటాను అని అంటారు శైలేంద్ర. చూడు శైలేంద్ర, ఈ కాలేజీకి ఎండీ లేకపోయినా పర్వాలేదు కానీ నీలాంటి ఆవేశపరుడు ఎండీ సీట్లో కూర్చుంటే ఖచ్చితంగా DBST college ఇబ్బందుల్లో పడుతుంది. స్టూడెంట్స్ హాలిడేస్ ఇంకొక వారంలో క్లియర్ అయిపోతాయి, అందరూ DBST కాలేజీకి వస్తూ ఉంటారు. అప్పటిలోగా మీ ఫ్యామిలీ సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక నేనే ఈ కాలేజీని హ్యాండ్ వర్క్ చేసుకుంటాము. ఇక శైలేంద్రనే మీరు నిర్ణయం తీసుకుంటే గనక నేను ఏమీ చేయలేను అని చెప్పి మినిస్టర్ గారు ఇక మహేంద్ర ఫణీంద్రతో అక్కడున్న స్టాఫ్తో అనేసి వెళ్ళిపోతారు. ఇక ఫణీంద్ర మహేంద్ర దగ్గరికి వస్తారు. ఏంటి మహేంద్ర, ఏం జరుగుతుంది? మనుని ఎండీగా చేద్దామంటే మనుకి ఇష్టం లేదంటున్నాడు. శైలేంద్ర దీనికి అర్హుడు కారని మినిస్టర్ గారు చెప్పారు. ఇప్పుడు ఏం చేద్దాం? ఇంతకీ వసుధార రిషిని తీసుకుని వస్తుందా? అసలు వసుధార ఎక్కడ ఉందో అనేది కూడా తెలియటం లేదు కదా అని అంటారు ఫణీంద్ర. డాడీ, నేను ఎండీగా ఉంటాను అంటే వద్దంటున్నారు, ఆ మను ఉండను అంటే మీరందరూ తన వైపు చూస్తున్నారు, ఏంటి డాడీ అని అంటారు. చూడు శైలేంద్ర, మాకే కాదు మినిస్టర్ గారి గురించి కూడా నీ గురించి తెలిసింది, ఇక నువ్వు ఎండీవి అవ్వవు అని చెప్పి అంటారు ఫణీంద్ర. ఇక శైలేంద్ర కోపంతో రగిలిపోతూ బయటికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ నాన్నగారు సరోజాకి వార్నింగ్ ఇస్తారు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, నాకు రిషి బావంటే ఇష్టం కదా అని అంటుంది. ఆ రంగా అంటే నీకు ఇష్టం, వాడికి ఇష్టం లేదు. అయినా వాడి దగ్గర ఏముందమ్మా, ఆటో తప్పించి, పైగా ఆ చదువులమ్మ వసుధార వచ్చి వాడి దగ్గరే కూర్చుంది. ఆ వాళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది. ఇలాంటివన్నీ మనకి వద్దు, నీకు మంచి సంబంధం చూశాను, రేపే పెళ్లి చూపులు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. నాన్న ఇదంతా కాదు, రంగాబావ ఒప్పుకుంటే నువ్వే పెళ్లి చూపులు ఆపేస్తావు కదా అని అంటుంది సరోజ. వెళ్ళు, వాడు ఒప్పుకోడు, నువ్వేమో పెళ్లి చేసుకోవు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక సరోజ కోపంగా రంగా ఇంటికి వస్తుంది. ఇక కరెక్ట్గా మందులు తీసుకుని వచ్చిన రిషి, ఏంటి సరోజ ఎంత ఆవేశంగా ఉన్నావు, ఏమైంది అనగానే, బావా నీకు ఇలాగే ఎగతాళిగా అనిపిస్తుంది. మా నాన్న నాకు పెళ్లి సంబంధం చూశాడు, రేపు పెళ్లి చూపులు, నాకిష్టం లేదు అని అంటుంది సరోజ. అయితే నేనేం చెయ్యాలి సరోజ అని అంటారు రిషి. బావా నేనేం చెయ్యాలి అంటావేంటి, ఆ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకిష్టం అని అంటుంది. చూడు సరోజ, పెళ్ళి అంటే ఏంటి అనుకుంటున్నావు? పెళ్ళంటే గొప్ప బంధం. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకోవాలి, పోరాటాలు చెయ్యాలి. అలాగే భార్యాభర్తలయ్యాక వాళ్ళు దూరంగా ఉన్నా ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తూ వాళ్ళ కోసమే బ్రతకాలి. వాళ్ళ ప్రాణాలు పోయినా వాళ్ళ బంధాన్ని అలాగే కాపాడుకోవాలి అని అంటారు రిషి. వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. సార్, మీరు మన గురించే మాట్లాడుతున్నారు. పెళ్లి బంధం అంటే ఇంత గొప్పగా చెప్పిన మీరు నా రిషి సారే అని మనసులో అనుకుంటూ, ఎందుకు సరోజా రిషి సార్ని ఇబ్బంది పెడతావు? మీ నాన్న తెచ్చిన ఆ సంబంధం చేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని అంటుంది వసుధార. ఏంటి మా బావని వదిలేస్తే నువ్వు చక్కగా మా బావతో హ్యాపీగా ఉండాలనా? నేను మా బావనే చేసుకుంటాను అని అంటుంది. చూడు సరోజా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు మరదలు మాత్రమే, అంతేగాని భార్యగా పెళ్లి చేసుకోవాలని అస్సలు అనుకోవటం లేదు అని అంటారు రిషి.
పైగా నాయనమ్మకి హెల్త్ బాగోలేదు, ఇప్పుడు పెళ్ళి గిల్లని ఇబ్బంది పెట్టద్దు సరోజా, మామయ్య తెచ్చిన సంబంధాన్ని చేసుకుని హ్యాపీగా ఉండు అని చెప్పి రిషి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సరోజ కోపంతో రగిలిపోతూ తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. పాపం సరోజాకి రిషి సార్ గట్టిగానే కోటింగ్ ఇచ్చారు. ఇక రిషి సార్ గురించి అస్సలు అనుకోదు అని చెప్పి వసుధార ఇక రిషి చేతిలో ఉన్న ట్యాబ్లెట్లని ఇక రాధమ్మ దగ్గర పెట్టి, నానమ్మగారు మీకు నేను వంట చేస్తాను, అలాగే మీరు ఏ పనులు చేయకుండా ప్రశాంతంగా కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి అని అంటుంది వసుధార. అమ్మా నీకెందుకు, స్కూల్కి వెళ్తావు, అలాగే పిల్లలకి ట్యూషన్ చెప్తావు, నీకు ఇబ్బంది ఎందుకమ్మా అని అంటుంది. చూడండి బామ్మగారు, మా ఇంట్లో మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాన్నగారికి ఈ పరిస్థితి వస్తే నేను చెయ్యనా, అలాగే చేస్తున్నాను అనుకోండి అని చెప్పి, ఏ బుజ్జి అన్ని ఆకుకూరలు అలాగే కూరగాయలు ఫ్రెష్గా తీసుకురా, ఎందుకంటే బామ్మగారికి త్వరగా అరిగిపోయి అలాగే ప్రశాంతంగా నిద్రపోతే తను మన మామూలు మనిషి అవుతారు అని అంటుంది వసుధార. మేడం గారు చెప్పినట్టు చేయి బుజ్జి అని అంటారు రిషి. ఇక వసుధార బామ్మగారి కోసం పాపం వంట చేస్తూ ఉంటుంది. రిషి తనని దొంగచాటుగా చూస్తూ ఉంటారు. ఇక వసుధార అది గమనించి, రిషి సార్ మీరు చాలాసార్లు నాకు హెల్ప్ చేశారు, ఇప్పుడు కూడా హెల్ప్ చేయండి, ఎందుకంటే స్కూల్లో పాఠాలు చెప్తాను, ట్యూషన్ చెప్తాను, మీకు రెంటు కట్టాలి కదా అని అంటుంది. చూడండి మేడం గారు, మీరు ఇంతగా మాకు సహాయం చేస్తే మీరు రెంట్ ఎందుకు అడుగుతాము అని అంటారు. రిషి సార్ అంతా బాగానే మాట్లాడుతున్నారు, కానీ మీరు రంగా అని అనుకోవడమే నాకు నచ్చటం లేదు అని అంటుంది వసుధార. ఇంతలో సరోజ క్యారియర్ తీసుకుని వస్తుంది. నువ్వేమీ మా బావ ఇంట్లో వంట చేయాల్సిన అవసరం లేదు, బావా నన్ను పెళ్లి చేసుకుంటే అమ్మమ్మకి అన్నీ నేనే వండి పెడతాను, ఈ ఇంటిని చక్కగా దిద్దుకుంటాను, అలాగే అమ్మమ్మకి ఏ పనులు చెప్పను అనగానే, ఏంటి పెళ్లి చేసుకుంటేనే ఇంట్లో పనులు చెయ్యాలా, లేకపోతే చేయకూడదా? మీ అమ్మమ్మ గారు ఇంట్లో పనులన్నా చేసినా నువ్వు మాత్రం రంగా రంగా అంటూ ఇంటికి రావడమే తప్పించి అమ్మమ్మ గారిని అస్సలు పట్టించుకోలేదు కదా అని అంటుంది. ఏయ్, మా మధ్య గొడవలు పెడతావా ఏంటి? నేను మా ఇంట్లోనే చేయను, అన్నీ మా నాన్న పని వాళ్ళు చేస్తారు, ఇక్కడ పని వాళ్ళని తెప్పించినా ఇదిగో రంగాబావకి మా అమ్మమ్మకి ఇష్టం లేదు. చూడమ్మమ్మ, ఆమె మొన్న లేక నిన్న వచ్చి ఎలా వాగుతుందో అనగానే, సరోజా అమ్మమ్మతో గట్టిగా మాట్లాడొద్దు, అమ్మమ్మ ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నారు అని అంటుంది వసుధార.
అవును సరోజ, గట్టి గట్టిగా అరవద్దు అని అంటారు రిషి. అర్థమైంది, అందరూ ఆ మేడం గారి పార్టీకి వెళ్ళిపోతారన్నమాట, నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక సరోజ అలుగుతూ ఉంటుంది. ఇక రిషి వసుధార తన వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర ఒంటరిగా కారులో వెళ్ళడానికి కాలేజీ బయటికి వస్తారు. ఇక ఫణీంద్ర ఇటువైపు మను వైపు చూస్తారు. ఇక మను తను కూడా ఒంటరిగా వెళ్ళిపోవడంతో మహేంద్ర, ఏమైంది? మను అనుపమ నీతో పాటు ఉన్నారు కదా, ఇప్పుడు ఏంటి మను కనీసం నీతో మాట్లాడకుండా వెళ్తున్నాడు అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య, ఎందుకో తెలీదు, అనుపమ మను నాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. వాళ్ళని ఎవరు బెదిరించారో లేకపోతే వాళ్ళ మనసు ఎందుకు మారిందో నాకు అర్థం కావట్లేదు అనగానే, అయ్యో కాలేజీకి కూడా దూరంగా ఉండాలని ఎక్కడికో వెళ్ళాలని కూడా మను అంటున్నాడు, అసలు ఏమైంది మహేంద్ర అని అంటారు. తెలీదన్నయ్య అనగానే, చూడు మహేంద్ర, అంతా అయిపోయింది, వాళ్ళు నీతో పాటు తోడుగా ఉన్నారని ఇప్పటిదాకా ధైర్యంగా ఉన్నాను, కానీ నువ్వు ఒంటరిగా ఉంటే నీ మనసంతా రిషి వసుధార జగతి గురించి ఆలోచిస్తావు. ఇకపై నువ్వు మీ ఇంట్లో ఉండొద్దు. నిజంగా వసుధార రిషి వచ్చేటప్పటికల్లా నువ్వు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలి. నేను నీ తమ్ముడిగా, సారీ, నేను నీ అన్నయ్యగా చెప్తున్నాను. ఇకపై నువ్వు ఒంటరిగా ఉండొద్దు, నాతో పాటు వస్తున్నావు అనగానే, అవును బాబాయ్, నువ్వు మా ఇంట్లో ఉంటేనే ప్రశాంతంగా ఉంటావు. అనుపమ మను మధ్యలో వచ్చారు కాబట్టి మధ్యలో వెళ్ళిపోతారు అని అంటారు శైలేంద్ర. అన్నయ్య నేను రాను అనగానే, చూడు మహేంద్ర, నువ్వు మన ఇంటికి రాకపోతే నా మీద ఒట్టే. నువ్వనుకున్నట్టే రిషి వసుధార వస్తే నువ్వు మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపో, నేను వద్దన్ను, నా తమ్ముణ్ణి నేను ఇలా ఒంటరిగా వదలను అని చెప్పి అంటారు ఫణీంద్ర. ఇక మహేంద్రకి ఏమీ అర్థం కాక తనతో పాటు దేవయాని ఇంటికి వెళ్తారు. దేవయాని అలాగే ధరణి మహేంద్ర ఇంటికి రాగానే, చిన్నమావయ్య మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని అంటుంది ధరణి. అవును మహేంద్ర, ఒంటరిగా ఉండే కంటే మా అందరితో సంతోషంగా ఉండు, ఇకపై నీకు ఎవ్వరూ గుర్తుకురారు అని అంటుంది దేవయాని. ఇక మహేంద్ర, అన్నయ్య నీ మాట ప్రకారం వచ్చాను, రిషి వసుధార వస్తే ఖచ్చితంగా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని అంటారు. సరే మహేంద్ర, ఎప్పట్లాగే నీ రూమ్కి వెళ్ళిపో అని అంటారు. ఇక శైలేంద్ర. మహేంద్ర తన రూమ్కి వస్తారు. జగతి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ, జగతి నువ్వు చనిపోయి చాలా అదృష్టం చేసుకున్నావు, బ్రతుకుండి నరకం చూస్తున్నాను. చూడు జగతి, రిషి కాలేజీకి దూరమైనా ఎక్కడో ప్రశాంతంగా ఉంటాడని అనుకుంటూ ఉండేవాణ్ణి. కానీ వసుధార కూడా తన కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. నిజంగా వాళ్ళిద్దరూ ఎక్కడైనా క్షేమంగా హ్యాపీగా ఉంటారని నా మనసు అనుకుంటుంది. కానీ అది నిజమో కాదో నాకు తెలీదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉండగానే ఫోన్ వస్తూ ఉంటుంది మహేంద్రకి. నాకు నా అన్న వాళ్ళు అందరూ దూరమయ్యారు, నాకెవరు ఫోన్ చేస్తారు అని చెప్పి ఫోన్ కాల్ని లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటారు మహేంద్ర. ఇటువైపు వసుధార మామయ్య నేను అని అంటుంది. అమ్మ వసుధారా నువ్వా, ఎక్కడ ఉన్నావు అని అంటారు. మామయ్య నేను క్షేమంగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు మావయ్య అని అంటుంది. ఇలా బ్రతుకుతున్నానమ్మా అని అంటారు. మామయ్య అలా అనద్దు, మన కష్టాలన్నీ తీరిపోయే రోజు రాబోతుంది అని అంటుంది వసుధార. అంటే రిషిని కలుసుకున్నావమ్మా అనగానే మామయ్య అన్ని నిజాలు ఖచ్చితంగా మీకు చెప్తాను, ఒక వారం రోజుల తర్వాత మీరు సంతోషపడే వార్త చెప్తాను మామయ్య. అప్పటిదాకా మీరు మా గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, మీరు ప్రశాంతంగా ఉండాలి. DBSD కాలేజీకి ఖచ్చితంగా రిషి సార్తోనే తిరిగి వస్తాను అని చెప్పాను. ఆ మాట మీదే నేను నిలబడి ఉన్నాను, నేను క్షేమంగా ఉన్నాను అని అంటుంది వసుధార. అమ్మా రిషిని చూడాలనుంది, ఒకవేళ రిషిని నువ్వు కలిస్తే నేను కూడా అక్కడికే వస్తాను అని అంటారు. మావయ్య మేమే అక్కడికి వస్తాము, అప్పటిదాకా మీరు కాలేజీని మీకు మీరు కాపాడుకోండి అని చెప్పి ఇక వసుధార ఫోన్ చేయడంతో ఇక మహేంద్ర చాలా సంతోషపడతాడు. ఖచ్చితంగా వసుధార రిషి దగ్గరే ఉంది, తన గొంతులో ఆనందం చూశాను. రిషితో పాటు వసుధార తిరిగి వస్తుంది. అప్పటిదాకా నేను కాలేజీని పట్టించుకోవాలి. ఆ శైలేంద్ర చేదైనా చేస్తే వాడికి ఖచ్చితంగా ఈసారి బుద్ధి చెప్పాలి. అన్నయ్యకి అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి మహేంద్ర మనసులో అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.